మానవ మానవత్వంతో కూడుకున్నటువంటి యాక్షన్. కానీ అక్కడ కూడా మనము పిల్లలకు చెప్తా ఉన్నాం, తాత ఎక్కడ ముట్టుతున్నాడు, అంకుల్ ఎక్కడ టచ్ చేస్తున్నాడు, ఎక్కడ టచ్ చేస్తే బ్యాడ్ టచ్. ఇది అవుట్ సైడ్ ఆఫ్ హౌస్ కాదు, ఇంట హౌస్ లో కూడా జరుగుతుంది. సో ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. క్రైమ్ అనేది పిల్లల మీద డిఫరెంట్ డిఫరెంట్ రూట్లోకి వస్తుంది, రకరకాల రూపంలో వెంటాడుతుంది. మనం ఇంతకుముందు ఎక్కడో పని ప్రదేశాలలో సెక్యూరిటీ అనుకుంటాం, కానీ ఇళ్లలో ఇళ్ళ పక్క వాళ్ళతోటి చాలా క్లోజ్గా ఉండే రిలేషన్స్, ట్రస్ట్ చేయగలిగేటువంటి పర్సన్స్ తోటి కూడా పెద్ద ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, చిన్న పిల్లలు అయితే చెప్పుకోలేనటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. సో దీంట్లో రకరకాల ఇది ఉంది. సోషల్ మీడియాలో కానీ మనం పిల్లలకు ఫుడ్ పెట్టేటప్పుడు కూడా సెల్ ఫోన్ ఇచ్చి తినబెడుతున్నాం. వాళ్ళు అదే చూస్తారు, వీళ్ళు ఏం తింటున్నారు అనేది మర్చిపోతున్నారు. నేను ఈరోజు ఏ రకమైన రుచికరమైన ఫుడ్ తీసుకున్నా అనేది పిల్లలు ఆ టేస్ట్ చూడట్లేదు. వాళ్ళు ఆ ఫోన్ పట్టుకొని, మన పేరెంట్స్ కూడా ఈజీ గోయింగ్, ఇంకా వీళ్ళకి సెల్ ఇస్తే వీళ్ళు ఈ పని చూసుకుంటారు, నేనే. కానీ వాళ్ళ ఫ్యూచర్ మీద, వాళ్ళ లైఫ్ మీద, వాళ్ళ హెల్త్ మీద ఎంత బ్యాడ్ ఇంపాక్ట్ పడుతుంది అనేది అర్థం కావట్లేదు. కాబట్టి ఒకవైపు ఇలా మీలాంటి సంస్థలు మరి వర్క్ చేస్తూనే గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తూ, గవర్నమెంట్ ప్రైమరీ రెస్పాన్సిబుల్ గా తీసుకుంటూ పిల్లల కేర్ కేర్ తీసుకుంటూ, ఒక దిక్కు పోలీస్ అధికారులు, పోలీస్ వ్యవస్థ కూడా నిరంతరం వర్క్ చేసినప్పటికి కూడా మనము నమ్మిన వాళ్ళ దగ్గర మోసం జరిగినప్పుడు ఎవరు ఏమి చేయలేని సిచ్యువేషన్. బయట సెక్యూరిటీ ఇవ్వగలుగుతాం, బయట రోడ్ ఎమ్మడిపోతుంటే ఏదన్నా మంచి చెడు ఉంటే చూడగలుగుతాం. కానీ నమ్మిన కాడ మోసం అనేది అది ఏ రంగంలో అయినా కూడా అది ఎక్స్పెక్ట్ చేయలేము, అంచనా వేయలేని అటువంటి. నిన్న ఒకటి ఇక్కడ హైదరాబాద్ లో ఒక ఇన్సిడెంట్, ఇంట్లో పని మనిషి ఒక ఆడ కూతుర్ని ఇంటి ఓనర్ను చంపేశారు, వాళ్ళు పనిలో పెట్టుకున్నటువంటి వాళ్ళు. ఇట్లా చాలా రకాల క్రైమ్స్ అనేది ఉమెన్ మీద పెరుగుతుంది, సెక్సువల్ అబ్యూజింగ్ పెరుగుతుంది. తర్వాత గంజాయి అనేది కూడా, ఈ డ్రగ్స్, గంజాయి, మత్తు, ఆ మత్తులో కూడా ఏం చేస్తున్నారో కూడా తెలియదు. ఒక అతను స్వయాన బిడ్డ కూతురు టెన్త్ క్లాస్ అమ్మాయిని వాడు రోజు ఆ వీడియో చూస్తాడు, డ్రగ్స్ తీసుకుంటాడు, మత్తు గంజాయి. అమ్మాయిని బయటికి పోదామని తీసుకెళ్ళి ఇక్కడే కూకట్పల్లి దగ్గర వాళ్ళ ఊరేమో డోర్నకల్ దగ్గర ఒక చిన్న తండ తీసుకుపోయి అమ్మాయిని రేప్ చేసి, సొంత ఓన్ డాటర్ రేప్ చేసి పెట్రోల్ పోసి చంపేశాడు. పోలీస్ అధికారులు, పోలీస్ వ్యవస్థ మొత్తం బయట చూస్తుంది, సెర్చ్ చేస్తున్నారు, వన్ వీక్ అయినా అర్థం కాదు. మేము ఒకరోజు అక్కడ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఊరోళ్ళందరూ ఇంకెప్పుడు పట్టుకుంటారు, మీ పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, మీరేంటంటే ఎందుకు డౌట్ వస్తుంది, తండ్రి ఇట్లా చేసిండని. కూకట్పల్లి మేడం ఒక One month one year back. మొత్తం అక్కడ మాకెందుకో కొంచెము ఆ ఫీలింగ్లో ఏమి అనిపించలే. ఒక్కసారి మళ్ళీ ఒకసారి కుటుంబంతో కూడా మాట్లాడండి సార్ అని నేను ఏసీపీ గారికి ఫోన్ చేసి రెండు రోజులలో మొత్తం సీసీ కెమెరాలు మళ్ళీ కుటుంబం చుట్టూ అంతా చూసినప్పుడు బిడ్డను తీసుకొని పోయేటువంటి వీడియో తండ్రితో తండ్రితో పోతుంటే ఎవరు డౌట్ పడం, కానీ ఒక్కసారి మళ్ళీ పరిశీలించి మళ్ళీ ఇంట్రాగేషన్ చేస్తే తండ్రి ఆ వీడియోలు ఎక్కువ చూస్తాడు సెల్ ఫోన్లు, తర్వాత గంజాయి, అంటే ఇట్లాంటి.